జనగామ జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలోని శ్రీ సంతోష్ ఫెర్టిలైజర్స్ మరియు సిరి సీడ్స్ అండ్ ఫెర్టిలైజర్ దుకాణాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జనగామ జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వానా బాషా యూరియా స్టాక్ వివరాలు, సరిపోను యూరియా ఉందా అని అడిగి తెలుసుకుని స్టాక్ రిజిస్టర్లను పరిశీలించి ఎంఆర్పీ కంటే ఎక్కువ ధరలకు అమ్మకూడదని, అన్ని రకాల ఎరువులు అందుబాటులో ఉంచాలని ఎరువుల దుకాణాల యజమానులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఏవో దివ్య, ఎంపీడీఓ సురేష్ కుమార్, ఏఈఓ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఉందా ఇప్పుడు బ్యాగ్స్?
అవును సార్.
డిఏపి ఏం లేదు, ఎందుకు?
డిఏపి
కొన్నారా లేకపోతే స్టాక్ లేదా?
స్టాక్.
ఇండియన్ మెటలే.
పెట్టినాం.
సింగరాజపల్లిలో కూడా యాడ్
దారిలో ఎంత మనం మొన్న 70-80 అమ్మింది కదా, ఇక్కడ 5102. వర్షాల వల్ల కదా. ఎక్కడి నుంచి నువ్వు?
వరంగల్ సార్.
క్రిప్టోనా?
క్రిప్కో.
క్రిప్కో లిమిటెడ్. 10 10 అంటే 15 డేస్ వస్తుంది కలిసి.